Welcome to TV999 NEWS కి స్వాగతం. నేను వారికి డీటెయిల్ చూస్తే భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న గోమాస శ్రీనివాస్ను దేశ భవిష్యత్తు కోసం భారీ మెజారిటీతో గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ కన్నెపల్లి మండల కేంద్రంలో మండల అధ్యక్షులు రామయ్య యాదవ్, సర్పంచ్ అదేవిధంగా పుల్లూరి రాజయ్యతో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. మార్కెట్ ఏరియాలోని వ్యాపారుల వద్దకు ఇంటింటికి వెళ్లి బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. వ్యాపారులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉండాలని, ఆయన కోసం బీజేపీ అభ్యర్థికే ఓటు వేయిస్తామని చెప్పారు. దేశ ప్రజలు భద్రంగా ఉండాలంటే దేశ ప్రజల భవిష్యత్తు కోసం మోడీ ప్రధానిగా ఉండాలని ఏమాజీ కోరారు. గోమాస శ్రీనివాస్ పేద కుటుంబంలో జన్మించాడు అని, ఆయన గెలిస్తే పెద్దపల్లి పార్లమెంటు అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు రామయ్య యాదవ్, అదేవిధంగా సీనియర్ నాయకులు అజ్మీరా శ్రీనివాస్, ఉప్పుల రామ్మోహన్, అదేవిధంగా సర్పంచ్ రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున గోమాస శ్రీనివాస్ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ఎన్నికల్లో ఆయన ఓటేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గోమాస శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు రాబోయే ఎన్నికల్లో మరి దేశంలో 400 పైగా సీట్లు సాధించాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించాల్సినటువంటి ఆవశ్యకతగా ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో మరి నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడవసారి ప్రధానమంత్రి కావాలి, 400 పైగా సీట్లు గెలవాలి. ఆ 400 పైన సీట్లు గెలిస్తేనే మరి ఈ దేశంలో అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి యావత్ ప్రజానికం అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే ఎక్కడికి పోయినా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం, మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే కావాలి, అలాంటి ప్రధానమంత్రి అయితేనే దేశ భవిష్యత్తు బాగుంటుంది, దేశ ప్రజల భవిష్యత్తు బాగుంటుంది. మరి ఈ ప్రజల యొక్క భవిష్యత్తు మారాలి అంటే మళ్ళీ నరేంద్ర మోడీ రావాలని చెప్పేసి అందరూ దేశ ప్రజానీకం అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మళ్ళీ తప్పకుండా బీజేపీ ఓటేసి గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వివేక్ గారి కొడుకు గడ్డం వంశీ గారు ఎలాంటి అర్హత లేకుండా ఈరోజు ఇక్కడికి వచ్చి పోటీ చేయడం జరుగుతూ ఉంది. కేవలం డబ్బు ఉన్నదనే అహంకారంతో, డబ్బు మదంతో పోటీ చేస్తూ ఉన్నారు తప్ప ప్రజల కోసం సేవ చేసే లక్ష్యంతో కాదు. వాళ్ళ యొక్క ఆస్తుల్ని పెంచుకోవడానికి, వాళ్ళ ఆస్తుల్ని ఇంకా వేల కోట్లలో లక్షల కోట్లలో పెంచుకోవడానికి వాళ్ళ తండ్రి, వాళ్ళ పెదనాన్న వినోద్, మళ్ళీ ఆయన ఒకటే కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు పోటీ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి యావత్ ఆస్తుల్ని కూడా దోచుకునే క్రమంలోనే వాళ్ళు పోటీ చేస్తున్నారు. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా గమనించి మరి కాంగ్రెస్ అభ్యర్థిని చిత్తుగా ఓడించి బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.